నమస్తే, welcome to VTV న్యూస్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా లావేరు మండల పరిధిలోని బుడుమూరు గ్రామంలో మంగళవారం బుడుమూరు సమీపంలో గ్రామానికి చెందిన రైతు గడ్డి కుప్పలు దగ్ధమయ్యాయి. ఊరు మధ్యలో ఉన్నప్పటికీ పెంట కుప్పల నుంచి గాలికి మంటలు అంటుకొని గడ్డి కుప్పలు అగ్నికి ఆహుతయ్యాయని బాధిత రైతులు ఫైర్ సిబ్బందికి ఫిర్యాదు చేశారు. ఫైర్ సిబ్బంది హోటాహోటిన వచ్చి మంటలు అదుపు చేశారు.
బుడుమూరు వచ్చినావు ఆల్రెడీగా. సరే సరే, వెళ్ళి వేరే వేరే వెళ్ళు. వెళ్ళాక ఫోన్ చేయి.